యేసయ్య పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. యేసయ్య నామములో మీ అందరికీ నా వందనాలు. యేసుక్రీస్తు ప్రభు మహాకృపను బట్టి మరొక మంగళవార దినము అనేకుల కొరకు విజ్ఞాపన చేయుటకు, దేశక్షేమం కొరకు, ప్రజల రక్షణార్థం దేవుని సన్నిధిలో మొరపెట్టుకోగలిగేటువంటి గొప్ప భాగ్యాన్ని స్త్రీలముగా దేవుడు మనకు అనుగ్రహించాడు. ఈ దినమున మనం ధ్యానించేటువంటి వాక్య భాగము న్యాయాధిపతుల గ్రంథము 4వ అధ్యాయము 4వ వచనం నుంచి గమనించినట్లయితే, ఆ కాలమున లప్పిదోతునకు భార్య అయిన దెబోరా అను ప్రవక్తి ఇజ్రాయేళ్లకు న్యాయాధిపతినిగా ఉండెను. ఆమె ఎఫ్రాయిమీల మన్యమందలి రామాకును బేతేలుకును మధ్యనున్న దెబోరా సరళ వృక్షం కింద తీర్పుకై కూర్చుండుట కద్దు. తీర్పు చేయుటకు ఇశ్రాయేలీలు ఆమె యొద్దకు వచ్చుచుండరి. మహాపరిశుద్ధుడు అయిన తండ్రి, ప్రేమంటే యేసయ్య, వాక్య భాగం ద్వారా మాతో మాట్లాడండి. వాక్యంలో ఉన్నటువంటి సత్యములను గ్రహించినట్లుగా నీ కృపను మాకు అనుగ్రహించండి. వినువారును గ్రహించుటకు సహాయం చేయమని యేసునామమున అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. ఇక్కడ దెబోరా అను ఒక ప్రవక్తిని గురించి మనం ధ్యానిస్తున్నాం. ఆమె న్యాయాధిపతిగా కూడా ఉంది. ఇజ్రాయేళ్లకు మరి రాజుల కంటే ముందు న్యాయాధిపతులు ఉన్నారు. ఈ న్యాయాధిపతులను ఎందుకు నియమించబడ్డారు అంటే, న్యాయాధిపతుల గ్రంథము 2వ అధ్యాయము 16వ వచనములో, ఆ కాలమున యెహోవా వారి కొరకు న్యాయాధిపతులను పుట్టించెను, వీరు దోచుకుని వారి చేతిలో నుండి ఇజ్రాయేళ్లను రక్షించిరి. ఇజ్రాయేళ్లను రక్షించడానికి, వారికి న్యాయం తీర్చడానికి, వారిని కాపాడడానికి ఈ న్యాయాధిపతులను దేవుడే మరి ఇజ్రాయేళ్ళ కొరకు పుట్టించాడని అక్కడ వ్రాయబడి ఉంది. మరి న్యాయాధిపతులుగా అనేక మంది పురుషులు ఉన్నారు. మరి ఈ న్యాయాధిపతుల గ్రంథంలో మనకి 13 మంది న్యాయాధిపతులుగా మనకు కనబడతారు. మరి వారిలో ఒక స్త్రీ కూడా ప్రవక్తినిగా ఇక్కడ న్యాయాధిపతిగా మనం చూస్తున్నాం. ఈ దెబోరా ఒక ప్రవక్తినిగా ఇక్కడ ఉంది, అదేవిధంగా న్యాయాధిపతిగా కూడా ఉంది. ఒక న్యాయాధిపతిగా న్యాయం తీర్చాలంటే ఒక స్త్రీ మరి ఒక న్యాయాధిపతిగా ఉన్నారు అంటే ఆమె యొక్క సమర్థత, ఆమె యొక్క యోగ్యత, ఆమె యొక్క ప్రవర్తన మరి ప్రజలందరూ మెచ్చే విధంగా ఉంది. అందరిలో ఆమె యోగ్యురాలిగా ఉంది. ఆమెకి న్యాయము తీర్చగలిగేటువంటి సమర్థత ఆమె కలిగి ఉంది. అందరూ కూడా ఆమెను గౌరవించే స్థితిలో ఆమె ఉందని మనం గమనించాలి. ఒక వ్యక్తి మనకు న్యాయం తీర్చగలుగుతున్నాడు అని అంటే ఆయన మనకంటే యోగ్యుడైన వ్యక్తి అయితేనే మనకు ఆయన న్యాయం చెప్పగలడు. ప్రజలు కూడా వారి న్యాయాన్ని అంగీకరించగలుగుతారు. ఈమె ఒక స్త్రీ అయినప్పటికీ కూడా ఒక ప్రవక్తినిగా ఉంది, ఒక న్యాయాధిపతిగా ఉంది. ప్రతిదినము దెబోరా సరళ వృక్షం కింద తీర్పు తీర్చుటకు అక్కడ కూర్చొని ఉండేది. ఇజ్రాయేల్ అనేకులు ఆమె యొద్దకు వచ్చుచుండిరి. ఇక్కడ మరి ఆమె అనేకులకు ప్రతిరోజు మరి అనేకులకు న్యాయం తీర్చేది. అనేకులకు మరి ప్రజలకు ఆమె న్యాయం తీర్చుచు మరి ప్రజల యొక్క మన్ననలను పొందుకుంది. ఆమె ఒక న్యాయాధిపతి మాత్రమే కాకుండా ఒక ప్రవక్తినిగా అక్కడ మనం చూడగలుగుతున్నాం. ప్రవక్తిని అంటే మరి దేవుని స్వరమును ఆమె విని, దేవుని మాటలను ఆమె విని ప్రజలకు బోధించేటువంటి స్త్రీ. దేవుడు ఏం తెలియజేస్తాడో దేవుని ఆలోచనలను మరి ఆమె ఎరిగి, ఆమె విని, దేవుని చిత్తాన్ని తెలుసుకొని ప్రజలకు తెలియజేసేటువంటి స్త్రీ. ప్రజలకి దేవునికి మధ్యలో ఉండేవారు ప్రవక్తలు. ఇజ్రాయిళ్లకు ఎంతో ప్రాముఖ్యమైనటువంటి వ్యక్తులు ప్రవక్తలు. అంటే ఇజ్రాయిళ్ళ దేశానికి, ఇజ్రాయిళ్లకు ఒక రాజు ఎంత ప్రాముఖ్యమైన వాడో ఒక ప్రవక్త కూడా అంతే ప్రాముఖ్యమైన వాడు. ఒక రాజు ఒక దేశం మీద యుద్ధానికి వెళ్ళాలన్నా, దేశంలో ఏదైనా ఒక ప్రణాళిక చేయాలన్నా, దేశంలో ఏదైనా ఒక పథకం వేయాలన్నా కానీ ప్రవక్త యొక్క ఆలోచన చాలా ప్రాముఖ్యమైంది. ఎందుకంటే ప్రవక్తతో దేవుడు మాట్లాడేవాడు. మరి యుద్ధం ఏ విధంగా చేయాలి, మరి ఎంతమంది సైన్యంతో వెళ్ళాలి, మరి యుద్ధం యొక్క ప్రణాళికలు ఏంటి, మరి ఎవరు వెళ్ళాలి యుద్ధానికి, ఎవరు వెళ్ళకూడదు, ఈ విషయాలన్నీ కూడా ప్రవక్తతో దేవుడు చెప్పేటువంటి వాడు. ఆ విధంగా వెళ్ళినప్పుడు, ఒక మంచి యుద్ధ వ్యూహముతో వెళ్ళినప్పుడు వారు గొప్ప విజయాన్ని వారు పొందుకోగలుగుతారు. అటువంటి పరిస్థితుల్లో మరి ప్రవక్తిని అయినటువంటి దెబోరా న్యాయం తీర్చుకుంటూ ప్రజలకు మరి గొప్ప తీర్పు ఆమె చెప్పేదనమాట. ఇటువంటి పరిస్థితుల్లోనే దేవుడు ఆమెకు ఒక మాటను తెలియజేశాడు. ఇజ్రాయేలీలు నాకు మొరపెడుతున్నారు. ఏమని మొరపెడుతున్నారు అంటే, మరి అన్యదేశపు రాజైనటువంటి యాబీను చేతికి వారు అప్పగించబడ్డారు. యాబీను చేతి కింద వారు బానిసలుగా ఉన్నారు. యాబీను సేనాధిపతి అయినటువంటి సిసేరా వారిని కఠినంగా శిక్షిస్తూ ఉన్నాడు. 20 సంవత్సరాలు మరి అన్యదేశంలో బానిసలుగా ఉన్నారు. ఎందుకు బానిసలుగా ఉన్నారు? దేవుడు ఎప్పుడో విడిపించాడు కదా. మరి ఐగుప్తు బానిసత్వంలో నుండి దేవుడు విడిపించి కనాను దేశానికి నడిపించాడు కదా. ఏ విధంగా తిరిగి బానిసలయ్యారు అని అంటే, ఇజ్రాయేలు యెహోవా దృష్టికి దోషులై ఉన్నారు కాబట్టి అన్య దేశానికి బానిసలుగా అప్పగించాడు. చూడండి ప్రియులారా, ఇక్కడ మనం ఎప్పుడైతే మరి దేవునికి విరోధంగా తప్పిదము చేసినప్పుడు, దేవుని ఆజ్ఞలు అతిక్రమించినప్పుడు, దేవుని చిత్తాన్ని తృణీకరించినప్పుడు, దేవుని ఆజ్ఞలను ధిక్కరించినప్పుడు దేవుని దృష్టికి మనం దోషులమైపోతాం. ఎప్పుడైతే దోషులమైతామో అప్పుడు ఆయన అన్యదేశాలకి బానిసలుగా అప్పగిస్తాడు. చూడండి, 4వ అధ్యాయము మొదటి వచనంలో, ఏహూదు మరణమైన తర్వాత ఇజ్రాయేలు ఇంకను యెహోవా దృష్టికి దోషులైరి గనుక యెహోవా హాసోరులో ఏలు కనాను రాజైన యాబీను చేతికి వారిని అప్పగించెను. చూసారా, దేవుడే వారిని అప్పగించాడు. యాబీను రాజైనటువంటి యాబీను కనాను రాజైన యాబీను చేతికి వారిని అప్పగించాడు. దేవుడే అప్పగిస్తే ఎవరు తప్పించుకోగలుగుతారు? దేవుడే వారిని నశింపజేస్తే ఎవరు కాపాడగలరు? చూడండి, దేవుడి దృష్టికి దోషులైరి. దేవుడు ఏర్పాటు చేసుకున్న జనాంగం, దేవుడు కోరుకున్న జనాంగం, దేవుడు ఇష్టపడి మరి దేవుడు మరి ఆయన ఇష్టపూర్తిగా రక్షించుకున్నటువంటి జనాంగం, ఎంత ప్రియమైన జనాంగం అయినప్పటికీ కూడా ఆయన తప్పిదాలను, ఆయన పాపాన్ని సహించలేడు. నీతిని న్యాయాన్ని ప్రేమించేటువంటి దేవుడు దోషులను కఠినంగా శిక్షించేటువంటి వాడు, ఆయన న్యాయవంతుడు. కనుక వెంటనే మరి కనాను రాజైన యాబీను చేతికి వారిని అప్పగించాడు. అప్పగించినప్పుడు యాబీను సేనాధిపతి అయినటువంటి సిసెరా, ఆయన 900 ఇనుప రథములను కలిగినటువంటి వాడు, ఆయన గొప్ప సైన్యము, ఆయన గొప్ప అధికారముతో మరి వారిని ఎంతో కఠినంగా శిక్షిస్తున్నప్పుడు ఇజ్రాయేలు యెహోవాకు మొరపెట్టినట్టుగా మనం ఇక్కడ చూస్తున్నాం. మరి 3వ వచనంలో చూడండి, ఇజ్రాయేలు మరి దేవునికి మొరపెట్టినట్టుగా అక్కడ మనం గమనించగలం. ఈ మొర్ర దేవుని సన్నిధికి చేరింది కనుకనే దెబోరాతో దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. నా బిడ్డలు నాకు మొరపెడుతున్నారు, వారు బానిసత్వంలో ఉన్నారు, కఠినమైన శిక్షలో ఉన్నారు, మరి కఠినమైన వెట్టి చాకిరీ చేస్తూ ఉన్నారు. వారి విషయంలో నేను తెలియజేసేటువంటి విషయాలను వారికి తెలియజేయమని మరి ప్రవక్తిని అయినటువంటి న్యాయాధిపతి అయినటువంటి దెబోరాతో దేవుడు మాట్లాడాడు. అప్పుడు వెంటనే ఆమె ఏం చేసిందంటే 6వ వచనంలో ఆమె నఫ్తాలి కెదేషులో నుండి అబీనోయాము కుమారుడైన బారాకును పిలువనంపించి అతనితో ఇట్లనెను, నీవు వెళ్ళి నఫ్తాలీలలోను జెబూలూనీయులను 10,000 మంది మనుషులను తాబోరు కొండ యొద్దకు రప్పించు. తాబోరు కొండ యొద్దకు రప్పించు. 10,000 మంది మనుషులను తాబోరు కొండ యొద్దకు రప్పించు. నేను నీ దగ్గరకు యాబీను సేనాధిపతి అయిన సిసేరాను, అతని రథములను, అతని సైన్యమును కీషోను ఏటి యొద్దకు కూర్చి నీ చేతికి అతనిని అప్పగించెదను. చూసారా, ఎంత గొప్ప విడుదలను దేవుడు కలగజేయడానికి ఇష్టపడుతున్నారు. పాపులు వారి పాపములోనే, వారి శాపములోనే కృంగిపోయి, కృషించిపోయి, ఇంకా నా బ్రతికేంటి, నా జీవితం ఏంటి అని నశించిపోకుండా దేవునికి మొరపెట్టినప్పుడు దేవుడు కనికరించి పాపపు ఊబిలో నుండి, శాపములో నుండి, మరి ఎన్నో రకములైనటువంటి దోషాలలో నుండి ఆయన విడిపించి వారి మొరను ఆలకించి వారిని రక్షించేటువంటి దేవుడు. ఇజ్రాయేళ్ళ మొరను ఆయన ఆలకించాడు. ఆలకించి వెంటనే మరి శత్రువు అయినటువంటి సిసేరాను మీ చేతికి అప్పగిస్తా. ఎప్పుడు అప్పగిస్తాడంట? ఒక 10,000 మంది సైన్యాన్ని సమకూర్చుకొని తాబోరు కొండ యొద్దకు వెళ్ళు. చూసారా, 10,000 మందిని సమకూర్చుకొని వెళ్ళు. కొండ ఎత్తైన ఉన్నతమైన అనుభవంలోకి నువ్వు వెళ్ళు. దుష్టుడైన అపవాదిని జయించడానికి, దుష్టుడైన మరి అపవాది కార్యాలను లయపరచడానికి మనం ఎత్తైన కొండ ఎక్కవలసి ఉంది. దేవుని సన్నిధిలో మొరపెట్టుకోవలసి ఉంది. దేవుని సన్నిధిలో విజ్ఞాపన చేయాలి. దేవుని సన్నిధిలో సమర్పణతో మరి ఏకీభవించి ఐక్యతతో దేవుని సన్నిధిలో మొరపెట్టుకున్నప్పుడు శత్రువైనటువంటి అపవాదిని మన చేతికి ఆయన అప్పగించేటువంటి దేవుడు. మా పాపపు బానిసత్వంలో నుండి ఆయన మనం విడిపించేటువంటి దేవుడు. అందుకనే అపొస్తలుడైన పౌలు భక్తుడు ఏమంటున్నాడంటే, గలతీయులకు రాయిచు, ఈ స్వాతంత్రం మీకు అనుగ్రహించబడిన తర్వాత మీరు స్థిరపడి మరలా దాస్యమను కాడి కిందికి చిక్కుకొనకుడి. పాపం అనే దాస్యం కింద చిక్కుకొనకండి. మీకు స్వతంత్రాన్ని ఆయన అనుగ్రహించాడు, విడుదలను అనుగ్రహించాడు. ఆయన శిలువ మరణము ద్వారా మనల్ని స్వతంత్రులనుగా చేశాడు. మన పాప శాపాలను ఆయన భరించి మనల్ని విముక్తులనుగా చేశాడు. గనక మీరు మరలా దాస్యమును కాడి కింద చిక్కుకొనకుడి. మీ పాపం మిమ్మల్ని పట్టుకుంటుంది, జాగ్రత్త. మనం చేసేటువంటి పాపాలు, మనం చేసేటువంటి తప్పిదాలు, మనం చేసేటువంటి దోషాలు మనల్ని ఎవరూ చూడట్లేదు కదా అనుకోవచ్చు. సంఖ్యాకాండము 32వ అధ్యాయము 23వ వచనంలో చూడండి, మీ పాపములే మిమ్మల్ని పట్టుకుంటాయి. ఎవరూ మనల్ని పట్టుకునే అవసరం లేదు, ఎవరూ మనల్ని తరమాల్సిన అవసరం లేదు, ఎవరూ మనల్ని ఏలెత్తి చూపించాల్సిన అవసరం లేదు. నీ మనసాక్షి ఏ విధంగా ఉంది? నువ్వు ఏ విధంగా జీవించగలుగుతున్నావు? ఎవరికైనా మోసం చేసావా? ఎవరికైనా అన్యాయం చేసావా? ఎవరినైనా మరి ఎవరికైనా మరి అన్యాయపు తీర్పు తీర్చావా? నువ్వేది చేసినా మరి మీ పాపం మిమ్మల్ని పట్టుకుంటుందని దేవుని వాక్యం సెలవిస్తుంది. చూడండి, బానిసత్వంలో ఉన్నటువంటి ఇజ్రాయేలు మొరపెట్టినట్టు మనం ఈ దినమున మొరపెట్టినట్లయితే ఆయన గొప్ప విజయాన్ని మనకు అనుగ్రహించేటువంటి దేవుడు. లప్పిదోతు భార్య అయినటువంటి దెబోరా అనేటువంటి ప్రవక్తిని న్యాయాధిపతిగా ప్రజలకు న్యాయం తీరుస్తున్నప్పుడు దేవుడు ఆమెతో మాట్లాడాడు. ఇజ్రాయేళ్ళ మొర నాకు వినబడింది, సైన్యాన్ని సిద్ధపరచుకోండి. జెబూలూనీయులు, మరి నఫ్తాలీయులు 10,000 మంది సమకూడి తాబోరు కొండ యొద్దకు వెళ్ళండి అన్నప్పుడు మరి సేనాధిపతి అయినటువంటి బారాకును పిలిపించి, ఇజ్రాయేళ్లకు సేనాధిపతి అయినటువంటి బారాకును పిలిపించి సైన్యాన్ని సమకూర్చుకొని తాబోరు కొండ యొద్దకు వెళ్ళు, అక్కడ గొప్ప విజయాన్ని దేవుడు నీకు అనుగ్రహిస్తాడు. మరి ఆయన ఏమన్నాడంటే, అమ్మా నువ్వు వస్తేనే నేను వెళ్తా. దెబోరాతో ఏమంటున్నాడు, నువ్వు నాతో నిశ్చయంగా వస్తే నేను వెళ్తాను, లేకపోతే నేను వెళ్ళను. అటువంటి దేవుని బిడ్డలంటే ఎంత ధైర్యం, దేవుని సేవకులు ఉంటే ఎంత ధైర్యం, సహవాసం ఉంటే ఎంత ధైర్యం. మనతో పాటు మరి మనము కొంతమంది ప్రార్థనా పరులను సిద్ధపరచుకోవాలి, కొంతమందిని మనతో పాటు విజ్ఞాపన చేసేవారిని సిద్ధపరచుకోవాలి. శత్రువుని ఎదుర్కోవాలంటే ప్రార్థన అనే ఆయుధాన్ని పట్టుకోవాలి, వాక్యం అనే ఖడ్గాన్ని పట్టుకోవాలి. దుష్టుడైన అపవాదిని ఎదిరించుటకు శక్తి కలిగినటువంటి వారంగా ఉండాలంటే పరిశుద్ధ యుద్ధోపకరణాలు మనం కలిగి ఉండాలి. నువ్వు వస్తేనే నేను వెళ్తా అన్నప్పుడు ఆమె ఏమంటుందంటే, నేను కూడా నీతో నిశ్చయంగా నేను వస్తా, బయలుదేరమన్నప్పుడు ఈ 10,000 మంది కూడా తాబేరు 10,000 మంది కూడా ఆ కొండ మీదకి ఎక్కి వెళ్ళారనమాట. తాబోరు కొండ మీదకి ఎక్కి వెళ్ళారు. ఎక్కి వెళ్ళినప్పుడు అక్కడ మరి అన్య సేనాధిపతి అయినటువంటి మరి సిసేరా వెంటనే తన సైన్యాన్ని, తను కలిగి ఉన్నటువంటి 900 ఇనుప రథాలను తీసుకొని ఆయన తాబోరు కొండ యొద్దకు వెళ్ళినప్పుడు అక్కడ భయంకరమైన యుద్ధం జరుగుతుంది. కానీ యుద్ధము యెహోవాది. దేవుని బిడ్డలు గెలుస్తున్నారు, వారి అన్యజనులు పారిపోతున్నారు, నశించిపోతున్నారు, హతమైపోతున్నారు, నాశనమైపోతున్నారు. అక్కడ ఒక జరిగిన మరి గొప్ప సంఘటన ఏంటంటే, మరి అన్యదేశంలో నుండి విడిపోయినటువంటి ఒక కుటుంబం, కనానీయుడైనటువంటి హేబేరు అనేటువంటి ఒక కుటుంబము మరి కేదేశులో నివాసం ఉండడానికి వచ్చారు. కేదేశులో నివాసం ఉంటూ వీరికి సహకరించారు. ఎవరికంటే మన దేవుని ఇజ్రాయేళ్ళకు సహకరించారు వారు. యుద్ధము ఇరుపక్షాల జరుగుతుంది. అన్య సేనాధిపతి అయినటువంటి సిసేరా యుద్ధంలో నుండి పారిపోతున్నాడు, గెలవలేకుండా పారిపోతున్నాడు. పారిపోయి పారిపోయి ఎక్కడికి వెళ్ళాడంటే హాసోరు రాజైనటువంటి యాబీనుకును కయీనీయుడైన హేబేరు వంశస్థులకును సమాధానము కలిగి ఉండెను. ఎప్పుడైతే ఈ హేబేరు ఇంటికి వచ్చాడో, హేబేరు భార్య అయినటువంటి యాయేలు యాయేలు మరి అతనిని చేర్చుకుంది. అతనిని చేర్చుకొని ఇంట్లో ఆతిథ్యం ఇచ్చింది. మరి ఆయన అలసిపోయి ఉన్నాడు. దాహమునకు నీళ్ళు అడిగినప్పుడు మరి ఒక పాల బుడ్డిని తీసి ఆయనకి ఇచ్చినప్పుడు ఆయన దాహము తీర్చుకొని అలసటతో సొమ్మసిల్లి పడిపోయినప్పుడు ఒక గొంగలి ఆయన పైన, ఆయన ముఖం మీద ఒక గొంగలిని కప్పి ఆయన అలసటతో నిద్రపోతున్నటువంటి సమయంలో మరి ఆ ఒక మేకును తీసుకొని ఆమె కణితిలో కొట్టినప్పుడు, గుడారపు మేకును తీసుకొని ఆయన కణితిలో కొట్టినప్పుడు అది కిందికి దిగే వరకు కొట్టింది. ఒకటే దెబ్బతో కిందికి దిగేటట్లుగా దించేసింది. కొంచెం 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 కొడితే అలసిపోయినోడు, నిద్రలో ఉన్నవాడు లేచి ఈమెను చంపేసేవాడు. కానీ ఎంత అద్భుత రీతిగా మరి దెబోరాతో దేవుడు చెప్పాడు, బారాకు ద్వారా ఈ విజయం కలగదు, ఒక స్త్రీ ద్వారా ఈ యుద్ధంలో విజయం కలుగుతుంది అని. మరి అక్కడ దెబోరా ద్వారా దేవుడు మరి బయలుపరిచాడు. అదేవిధంగా ఒక స్త్రీ ద్వారా దేవుడు గొప్ప విజయాన్ని కలగజేశాడు. 9వ వచనంలో చూడండి, అప్పుడు ఆమె, నీతో నేను అగత్యంగా వచ్చేదను, అయితే నీవు చేయు ప్రయాణము వలన నీకు ఘనత కలగదు, యెహోవా ఒక స్త్రీ చేతికి సీసెరాను అప్పగించునని చెప్పి తాను లేచి బారాకుతో కూడా కేదేషునకు వెళ్ళెను. ఒక స్త్రీ ద్వారా గొప్ప విజయం. సేనాధిపతిని ఆ విధంగా చంపేసింది. ఒక గుడారపు మేకును అతని కణితులలో మరి కుచ్చి కొట్టినప్పుడు అక్కడికక్కడే చనిపోయాడు. అక్కడికక్కడే చనిపోయాడు. బారాకు మరి బయలుదేరి ఆమె దగ్గరికి వచ్చినప్పుడు, ఆయన వెతుక్కుంటూ వెతుక్కుంటూ వచ్చినప్పుడు మరి అక్కడ ఆయన చనిపోయినట్టుగా చూడగలం. ఆమె గుంగలితో అతన్ని కప్పగా అతడు దప్పికొని ఉన్నాను, దయచేసి దాహమునకు కొంచెం నీళ్ళిమ్మని ఆమెను అడిగాను. ఆమె ఒక పాల బుడ్డి విప్పి అతనికి దాహం ఇచ్చి అతని కప్పుచుండగా అతడు గుడారపు ద్వారమున నిలిచి ఉండుము, ఎవడే గాని లోపలికి వచ్చి ఇక్కడ ఎవడైనా ఉన్నాడా అని నిన్ను అడిగిన ఎడల నీవు ఎవడునూ లేడని చెప్పవలెను. పిమ్మట హెబెరు భార్య అయిన యాయేలు గుడారపు మేకు తీసుకొని సుత్తె చేత పట్టుకొని అతని యొద్దకు మెల్లగా వచ్చి అతనికి అలసట చేత గాఢ నిద్ర కలిగి ఉండగా నేలకు దిగునట్లు ఆ మేకును అతని కణతులలో దిగగొట్టగా అతడు చచ్చెను. చూసారా, ఒక స్త్రీ ద్వారా యుద్ధంలో గొప్ప విజయం కలిగింది. అది వెతుక్కుంటూ వెతుక్కుంటూ బారాకు అక్కడికి వచ్చినప్పుడు, నీవు వెతుకుచున్న మనుషుని నీకు చూపించదనగా అతడు వచ్చినప్పుడు సీసెరా చచ్చి పడి ఉండెను. ఆ మేకు అతని కణతలలో ఉండెను. చూసారా, ఎంత గొప్ప విజయము, ఎంత గొప్ప మరి విడుదల వారికి కలిగింది. అపవాదిని ఎదిరించండి. అపవాదిని మరి ఎదిరించినప్పుడు వాడు మన యొద్ద నుండి పారిపోతాడు. మరి చెడు కార్యాలను మనం చంపివేయాలి. చెడు ఆలోచనలను మనం చంపివేయాలి. చెడుతనాన్ని ఎప్పుడైతే మనం చంపేస్తామో దుష్టుడైన అపవాది మీద మనం గొప్ప విజయాన్ని పొందుకోగలుగుతాం. దుష్టుడైన అపవాది మీద గొప్ప ఆధిపత్యాన్ని మనం మరి సంపాదించుకోగలుగుతాం. అపవాదిని సాతానుడు మీ కాళ్ళ కింద చితకద్రొక్కమన్నాడు దేవుడు. అపవాదిని మనం చంపివేయకపోతే వాడు మనపైన ఆధిపత్యాన్ని వహిస్తాడు. కాబట్టి మరి ఇజ్రాయేలు మరి ఏ విధంగా దేవునికి మొరపెట్టుకున్నారు, దేవునికి మనం ఆ విధంగా మొరపెట్టినప్పుడు మరి గొప్ప విజయాన్ని మనం పొందుకోగలుగుతాం. అక్కడ జరిగినటువంటి గొప్ప ఆశ్చర్యకార్యం ఏంటంటే అన్యజనులు కూడా అన్య దేశానికి చెందినటువంటి మరి కయీనీయుడైనటువంటి హేబెరు కుటుంబము అక్కడ దేవుని బిడలకు సహకరించారు. దేవుని బిడలకు సహకరించి శత్రువు అయినటువంటి సిసేరాను చంపగలిగారు. అక్కడ దేవుడు చేసినటువంటి మరి గొప్ప కార్యం అన్నమాట. ఎప్పుడైతే దేవుని మాటలకు లోబడతామో, దేవుని ఆజ్ఞలు అనుసరిస్తామో, దేవుని చిత్తానికి మనం విధేయత చూపిస్తామో, మనకు తెలవకుండగానే మనకు తెలవని వారి ద్వారా దేవుడు మనకు గొప్ప మేలు చేసేటువంటి దేవుడు, గొప్ప మరి మనకు మంచిని కలగజేసేటువంటి దేవుడు. కాబట్టి అందుకనే ఆయన మాటలకు మనం విధేయత చూపించినప్పుడు, ఆయనకి ఇష్టానుసారంగా మనం జీవించినప్పుడు ఆయన మన శత్రువులను సహా మనకి మిత్రులనుగా మార్చేటువంటి దేవుడు. కాబట్టి ఆ అన్యుల ద్వారా కూడా గొప్ప విజయాన్ని దేవుడు మరి ఇజ్రాయేళ్లకు కలగజేశాడు. మరి వారి యొక్క మొరను దేవుడు ఆలకించి మరి ఎంతో గొప్ప సైన్యము, మరి యాబీను సైన్యము, సిసేరా సైన్యము ఎంతో బలమైన సైన్యం, మరి 900 ఇనుప రథాలు కలిగినటువంటి అతని సైన్యము. ఇజ్రాయేలు బానిసలుగా ఉన్నారు. ఇజ్రాయేలుకు బలం లేదు. ఇజ్రాయేలు శక్తిహీనులైపోయారు. ఇజ్రాయేలుకు అసలు ధైర్యము సరిపోవట్లేదు. బారాక్ ఏమంటున్నాడు? దెబోరాతో ఏమంటున్నాడు? నువ్వు నాతోనే వస్తే, నాతో వస్తేనే నేను వెళ్తా, లేకపోతే వెళ్ళలేను. బానిస బ్రతుకు బ్రతుకుతున్నారు. ఎప్పుడైతే దేవుని ఆజ్ఞలు తృణీకరిస్తారో, దేవుని చిత్తాన్ని అనుసరించకుండా వారి ఇష్టానుసారంగా జీవిస్తారో బలహీనులైపోతారు, చేతగాని వారైపోతారు, దాస్య జీవితంలోకి వెళ్ళిపోతారు. వారికి బలము సరిపోదు. ఏ పని చేయాలన్నా బలము సరిపోదు. ఒక ఆలోచన రాదు వారికి.
దేవునికి విరోధంగా వారు జీవించినప్పుడు బలహీనులైపోయారు. ఎప్పుడైతే దెబోరా మాటకు లోబడ్డారో, దేవుడు తెలియజేసినటువంటి మాటలకు లోబడ్డారో, అప్పుడు వారు బలము తెచ్చుకున్నారు, సైన్యాన్ని సమకూర్చుకున్నారు, ఎత్తైన కొండ తాబోరు కొండ మీదకి వెళ్ళారు. అటువంటి అనుభవాన్ని మనం పొందుకోవాలి. సైన్యాన్ని సమకూర్చుకోవాలి. దేవుని బిడ్డలతో సహవాసాన్ని కలిగి ఉండాలి. ఒకరితో ఒకరు ప్రార్థించే అనుభవాన్ని కలిగి ఉండాలి. సైన్యాన్ని సమకూర్చుకోవాలి. ఆ విధంగా సమకూర్చుకున్నప్పుడు మనం చేసేటువంటి ప్రార్థనలు, మనం చేసే ఉపవాసాలు, మనము కార్చే కన్నీరు, మనము చేసే విజ్ఞాపనలను దేవుడు ఆలకించి మరి గొప్ప మేలుని, గొప్ప విజయాన్ని మరి మనకు అనుగ్రహిస్తాడు. శత్రువు అయినటువంటి అపవాది కార్యాలను లయపరచుటకు ఆయన మనకు గొప్ప విజయాన్ని అనుగ్రహిస్తాడు. కాబట్టి మరి మనం ఎప్పుడైతే దేవుని మాటలకు లోబడతామో మనం గొప్ప బలాన్ని మనం పొందుకోగలుగుతాం. గొప్ప బలాన్ని మనం పొందుకోగలుగుతాం. ఎప్పుడైతే చాలాసార్లు ఇజ్రాయేలు చేసినటువంటి మరి కార్యాలను మనం గమనించినట్లయితే పాపం చేసినప్పుడల్లా దేవుడు అన్య దేశానికి బానిసలుగా అప్పచెప్పబడతా ఉన్నారు. దేవుని దృష్టికి దోషులైరి, దేవుని మాటకు అవిధేయులైరి, దేవుని మాట వినకపోయిరి. ఎప్పుడైతే దేవుని మాట వినకపోతారో గొప్ప పాలు తేనెలు ప్రవహించేటువంటి దేశం కనాను దేశానికి ఆయన నడిపిస్తానని వాగ్దానం ఇచ్చినటువంటి గొప్ప దేవుడు మరి అరణ్యములోని మరి ఆకుల వలె రాలిపోయారు. వాగ్దానం ఇచ్చినటువంటి దేవుడు కనాను దేశానికి నడిపిస్తానని, పాలు తేనెలు ప్రవహించే దేశానికి నడిపిస్తానని వాగ్దానం చేసినటువంటి దేవుడు ఎందుకు వీళ్ళు ఈ విధంగా రాలిపోయారంటే దేవుని కార్యాలను నిర్లక్ష్యం చేశారు, దేవుని కార్యాలను అశ్రద్ధ చేశారు, దేవుని కార్యాల విషయంలో సనుక్కున్నారు, గునుక్కున్నారు, దేవుని సేవకులకు విరోధంగా మాట్లాడారు, ఇరుగు పొరుగు వారి మీద విరోధంగా సనుక్కున్నారు, ఎదుటి వారి మేలు ఓర్వలేకపోయారు, ఎదుటివారి విషయంలో అసూయతో, ఎదుటివారి విషయంలో మత్సరంతో కృంగిపోయారు, వ్యభిచారులయ్యారు, ఆయన కార్యాలను నమ్మలేకపోయారు. అందుకే అటువంటి బానిసత్వంలోకి వెళ్ళిపోయారు. ఈ రోజున నీ పరిస్థితి, నా పరిస్థితి ఏ విధంగా ఉంది? దేవుని మాటలను నమ్మగలుగుతున్నామా? దేవుని కార్యాలను గ్రహించగలుగుతున్నామా? దేవుని సన్నిధిలో కనిపెడుతున్నామా? దేవుని చిత్తాన్ని తెలుసుకుంటున్నామా? దేవుని మాటలు మనం నమ్మకపోతే దేవుని మహిమను మనం చూడలేం. అబ్రహాము దేవుణ్ణి నమ్మాడు. మరి అబ్రహాము గొప్ప మేలులను అతను పొందుకోగలిగాడు. వృద్ధాప్యమందు గర్భం ఉడిగిపోయినటువంటి శారా మరి పిల్లలను కనగలిగింది, ఇస్సాకును కనగలిగింది, వాగ్దాన పుత్రుడిని కనగలిగింది. మరి ఆయన కార్యాలను నమ్మక వ్యర్థులైపోయేది. ఆయన కార్యాలను విశ్వసించినందున ఆయన గొప్ప మేలులను మనం పొందలేకపోవడానికి కారణం ఏంటంటే ఆయన మాటలు నమ్మనందున, ఆయన కార్యాలను నిర్లక్ష్యం చేసినందున గొప్ప గొప్ప మేలులను మనం పొందుకోలేకపోతున్నాం, గొప్ప గొప్ప ఆశీర్వాదాలను మనం పొందుకోలేకపోతున్నాం. కాబట్టి దేవుని కార్యాలు మనం చూడాలంటే ఆయన మాటలు నమ్మాలి. నీతిగా, న్యాయంగా, యథార్థంగా, భక్తిగా మన విశ్వాస జీవితాన్ని కొనసాగించుకోవాలి. వాగ్దానం చేసినటువంటి దేవుడే, కానీ ఆయన వాగ్దానం చేసిన దేవుడు నమ్మదగినవాడు. కానీ మనము నమ్మదగిన వారంగా లేకపోయినట్లయితే, మనము ఆ వాగ్దానాలు పొందుకోవడానికి అర్హత మన దగ్గర లేనట్లయితే మనం వాటిని పొందుకోలేము. మాట ఇచ్చిన వాడు నమ్మదగిన వాడు, కానీ మనము ఆయన మాటను నమ్మకపోయిన యెడల మనం వాటిని పొందుకోలేము. కాబట్టి మరి దేవుని మాటలకు విధేయులమై దేవుని కార్యాలను మనము మరి గొప్ప కార్యాలను మనం చూడగలగాలి, గొప్ప అద్భుత కార్యాలను మనం పొందుకోగలగాలి. స్త్రీ అయినటువంటి దెబోరా ఇజ్రాయేళ్లకు న్యాయాధిపతిగా ఉందంటే, ఇజ్రాయేళ్లకు ప్రవక్తినిగా ఉంది అంటే ఎంత గొప్ప అనుభవం. ఆమె యొక్క గొప్ప జీవితాన్ని, ఆమె యొక్క గొప్ప ప్రవర్తనని, ఆమె యొక్క జ్ఞానము, ఆమె యొక్క అనుభవం ఎంత ఉన్నతమైందో మనం గ్రహించాలి. ఆమె యొక్క న్యాయ విధులు, ప్రజలకు ఆమె ఇచ్చేటువంటి తీర్పు ఎంత ఉన్నతమైందైతే ప్రజలు ఆమె తీర్పును అంగీకరించగలిగారు. ఆమె యొక్క హుందాతనం, ఆమె యొక్క యోగ్యమైన ప్రవర్తన, దాని ద్వారానే ఆమెను న్యాయాధిపతిగా వారు నియమించుకోగలిగారు. ఆమె యొక్క మాటకు వారు విలువ ఇవ్వగలిగారు. కాబట్టి మనం కూడా దేవుని యందు భయభక్తులు కలిగి ఆయన మాటలను శ్రద్ధగా అనుసరించినట్లయితే తిరిగి మనం దాస్యం అనే కాడి కిందికి వెళ్లకుండా, ఇజ్రాయేలు మాటి మాటికి బానిసలుగా వెళ్ళిపోతున్నారు, బానిసలుగా వెళ్ళిపోతున్నారు. మళ్ళీ ఒక వ్యక్తిని దేవుడు నిలబెట్టి, యెఫ్తాను నిలబెట్టాడు, సంసోను నిలబెట్టాడు, రకరకాలుగా మరి న్యాయాధిపతులుగా నియమించి, గొప్ప సంరక్షకులుగా నియమించి వారిని విడిపించి, మళ్ళీ మళ్ళీ విడిపించి, బానిసత్వంలోని విడిపించి, మాటి మాటికి మాటి మాటికి బానిసలుగా వెళ్ళిపోతున్నారు. మరి మాటి మాటికి మనము మరి సాతానికి బానిసలుగా వెళ్ళడానికి వీల్లేదు. సమయం ఉండగానే మనం ఆ సమయాన్ని సద్వినియోగం చేసుకోవాలి. అజ్ఞానుల వలె కాక జ్ఞానంతో ప్రవర్తించుచు దేవుని మార్గంలో నడిచినట్లయితే ఆయన రాజ్యంలోకి మనం గొప్ప వారసులముగా ఆయన మనల్ని నిలబెట్టుకోగలుగుతాడు. అటువంటి గొప్ప కృప ప్రభువైన యేసుక్రీస్తు ప్రభు మనందరికీ అనుగ్రహించును గాక. ఆమేన్.